Audio Jungle. Audio Jungle.
ఉంది. అలాగే మన ఉపాధ్యాయ సంఘ నాయకులు ఇక్కడ ఎవరైతే మన జేఏసీ బాధ్యులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా పది మందిని కూడా మరి వారితో కలిపి మీతో కూడా మాట్లాడించే కార్యక్రమం చేయడానికి కూడా నాకు వెసులుబాటు కలుగుతుంది. అచ్చెన్నాయుడు గారికి ఆల్రెడీ కూడా నేను చెప్పాను, అది రా అయితే మాట్లాడదాం అని చెప్పి అన్నారు. సో అందరూ సహకారం ఉంది కాబట్టి నేను లోకేష్ గారిని కలిసి మాట్లాడి మన ఆవేదనని న్యాయబద్ధంగా ఆర్థికపరమైన అంశం కాదు, మన బదిలీలు మనం కోరుకుంటాం, దాంట్లో వాళ్ళకి వచ్చిన ఇబ్బంది కూడా ఏం లేదు. తప్పనిసరిగా మీటింగ్లు ఒప్పుకున్న అంశాన్ని మనం కోరుతాం. ఎందుకంటే ఆయన ఆప్షన్స్ పెట్టడం కష్టం కాబట్టి వెబ్లో మనం ఈ రకంగా కోరుకున్నాం. గతంలో మాన్యువల్ అయ్యింది, తర్వాత ఏమో వెబ్ అయింది, వెబ్లో నష్టపోయాం కాబట్టి మళ్ళీ మాన్యువల్ కోరుకుంటున్నాం. కాబట్టి అది కూడా టెక్నికల్ గానే, కానీ డియూ గారి ముందు మనం డియూ ఆఫీస్లో కోరుకుంటాం, అంతే తేడా. సో ఆ రకంగా కోరుకుంటాం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అయినా అధికారులు చట్టం జరిగిపోయింది కాబట్టి అది మారిస్తే లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయని తప్పుడు సంకేతాలు ప్రభుత్వాన్ని చెప్పడం వల్ల ప్రభుత్వం కూడా మరి అధికారులను కొంచెం ముందు నమ్ముతుంది కాబట్టి గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ని తొలగించడానికి మీ ఎమ్మెల్సీగా మీ పక్షాన నేను మాట్లాడడానికి ముందుకు వెళ్తానని, మీకు మంచి చేయడం కోసం, మాన్యువల్ కౌన్సిలింగ్ సాధించడం కోసం నేను మీకు తోడుగా అండగా ఉండి నేను ముందుకు వెళ్తాను తెలియజేసుకుంటూ, మరి ఆయన ఆల్రెడీ మొబైల్ క్రాస్ అయిపోయారు కాబట్టి నేను వెళ్ళి వచ్చిన వచ్చిన వెంబడే ఈ విషయాలు వారికి తెలియపరిచి ఆ గ్యాప్లో అంటే ఈ కార్యక్రమం ముగిసి మళ్ళీ ఆయన బొండపల్లి వెళ్ళి మళ్ళీ రాజకీయ పార్టీ మీటింగ్ ఏదో ఉంది, ఈ గ్యాప్లో అక్కడికే ఆ మీటింగ్ ఏదో రాయల్ ఫంక్షన్ హాల్ దగ్గరికి కానీ పది మంది వరకు మీరు అందుబాటులో ఉంటే వచ్చి డిసిప్లిన్ పద్ధతిలో రిప్రజెంటేటివ్స్ ఇచ్చే విధంగా మనం ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటూ మరి మీ పక్షాన నేను ప్రాతినిధ్యం చేయడానికి వెళ్తున్నాను, మీరు అనుమతి ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.